పోలి స్వర్గం కథ. ఈ నెల 21న పోలి పాడ్యమి విశిష్టతతో పాటు ఆ రోజు చదవాల్సిన కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కార్తీక మాసంలో శివకేశవులను ఆరాధిస్తే సకల శుభాలు కలుగుతాయని నమ్ముతారు. ఈసారి పోలిపాడ్యమి నవంబర్ 21న వచ్చింది. ఆ రోజు పూజ చేసి కథను చదువుకోవాలి. వ్యాస మహర్షి రచించిన స్కంద పురాణ ప్రకారం చూసినట్లయితే కార్తీక మాసం చివరి రోజైన అమావాస్య తర్వాత రోజునే పోలిపాడ్యమిని జరుపుకోవాలని పేర్కొన్నారు. సూర్యోదయంతో పాటు తిథి ఉన్న రోజునే పోలిపాడ్యమిని చేస్తారు. పోలిపాడ్యమి నాడు దీపదానం చేయడం, నదులు చెరువుల్లో దీపాలను వదలడం వంటివి చేస్తారు. పోలిపాడ్యమి నాడు పోలి బొందితో స్వర్గానికి వెళ్ళిన రోజు అని పురాణంలో ఉంది. ఆ రోజున 30 ఒత్తులతో కూడిన దీపాలను వెలిగించాలి. అరటి తొప్పలలో దీపాలను వెలిగించి వాటిని ప్రవహించే నదీ జలాల్లో వదిలిపెట్టాలి. ఇంట్లో పూజ చేసుకునేవారు సమీపంలో నదులు చెరువులు లేనివారు ఇత్తడి పళ్ళెంలో నీళ్లు పోసి అందులో దీపాలను వదులుతారు. పోలి స్వర్గం కథ. ఒక చాకలి స్త్రీకి నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్ళు ఉన్నారు. ఆమె కార్తీక బహుళ అమావాస్య నుంచి కార్తీక మాసం అంతా ముగ్గురు కోడళ్ళు తోడుగా నదీ స్నానానికి వెళ్ళి దీపం పెట్టి వస్తూ ఉండేది. చిన్న కోడలే ఇంటి చాకరీ అంతా చేస్తూ ఉండేది. ఆమెకు పనులను అప్పగించి ముగ్గురు కోడళ్లతో ఆలయానికి వెళ్ళి పూజలు చేసుకు వచ్చేది. చిన్న కోడలు పోలికి కూడా కార్తీక మాసంలో నదీ స్నానం చేయాలని, దీపారాధన చేయాలని కోరిక ఉండేది. ఏ విధంగానైనా దీపం పెట్టాలని అనుకుంది. కార్తీక మాసం అంతా అత్తగారు ముగ్గురు కోడళ్లతో నదీ స్నానానికి వెళ్ళి దీపారాధన చేసేది. చిన్న కోడలు మాత్రం తీసుకువెళ్ళేది కాదు. కార్తీక బహుళ అమావాస్య నాడు అత్తగారు తెల్లవారుజామున నిద్రలేచి ముగ్గురు కోడళ్లతో పాటు నదీ స్నానానికి వెళ్ళింది. చిన్న కోడలు ఏ విధంగానైనా దీపం పెట్టాలని అనుకుంది. వెన్న చిలికిన కవ్వానికి అంటుకున్న వెన్నను తీసి పెరట్లో ఉన్న పత్తి చెట్టు కింద ఉన్న పత్తి కాడను తీసుకుని వత్తిగా చేసింది. బావి దగ్గర స్నానం చేసి తీసిన వెన్నతో వత్తి చేసి దీపారాధన చేసింది. దీపాన్ని అత్తగారు చూడకుండా ఉండడానికి చాకలి బాణను మూతగా పెట్టింది. అప్పుడే ఆకాశం నుంచి దేవదూతలు పోలి కోసి విమానాన్ని తీసుకొచ్చారు. పోలి ఆ విమానాన్ని ఎక్కి బొందితో స్వర్గానికి వెళ్ళింది. ఆ విధంగా వెళ్ళడం చూసి మహిళలు ఆశ్చర్యపోయారు. అత్తగారు ముగ్గురు కోడళ్ళు పోలి స్వర్గానికి వెళ్ళడం చూసి ఆశ్చర్యపోయారు. వారు పోలితో పాటు స్వర్గానికి వెళ్ళాలనుకుని పోలికాళ్ళు ఆమెను పట్టుకునే ప్రయత్నం చేశారు. అప్పుడు విష్ణుమూర్తి ప్రత్యక్షమే చిన్న కోడలను వదిలిపెట్టమని, మిగిలిన ముగ్గురు కోడలు మాత్రమే తీసుకుని పూజలు చేశామని అన్నారు. మీరు శ్రద్ధ లేకుండా దీపాలు పెట్టుకున్నారు, కానీ ఈమె ఒక్కరోజు ఇంట్లో దీపం పెట్టుకున్న భక్తి శ్రద్ధలతో పెట్టింది.
అందుకే పోలిని బొందుతో స్వర్గానికి తీసుకెళ్తున్నాను అని చెప్పారు. మిగిలిన వారిని మీరు అడవుల్లో పాలైపోవు అని శపించారు. ఈ కథ విని అక్షింతలు వేసుకున్నట్లయితే కార్తీక మాసం అంతా పురాణ పఠనం శ్రవణం చేసినంత ఫలితం కలుగుతుంది.
ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం మర్చిపోకండి. Please support us. Thank you so much.